పాలు పెరుగు వెన్న పాయసన్నమ్ము నెయ్యి జున్ను నెన్ని అయిన చూడ పాలు పాల వంటి కులము బ్రహ్మంబు గానరో విశ్వదాభిరామ వినురవేమ. పాలు, పెరుగు, వెన్న అంటూ పేర్లలో తేడాలున్నా, ఆయా పదార్థ ధర్మాల్లో భేదం ఏర్పడ్డా వాటి మూల వస్తువు మాత్రం ఒక్కటే, అదే పాలు. అట్లాగే వివిధ రూపాల్లో దర్శించిన అభిరుచులను బట్టి సాధన చేసిన మౌలిక తత్వం ఒక్కటే, అదే బ్రహ్మం అంటూ ఎంత హాయిగా చెప్తున్నాడో చూడండి వేమన. పాలంటే తెలియనిదెవరికి? మనుషులకైనా జంతువులకైనా స్తన్యంగా వచ్చేది. సృష్టిలో దీనంత గొప్ప పదార్థం మరి లేదు. పెరుగు కూడా తెలిసిందే. పాలు తోడుకొని గట్టిపడే పదార్థం పెరుగు. ఇక వెన్న, పెరుగును చిలికి తీసే తెల్లని మెత్తని ముద్ద, వెన్నపూస అని కూడా అంటారు. కృష్ణుడు రేపల్లెలో వెన్న ముద్దలు దొంగిలించేవాడు. నెయ్యి అంటే వెన్నను కాచగా వచ్చే పదార్థం. పాయసం అంటే పరమాన్నం, క్షీర సంబంధమైనది. తెలంగాణలో పాసం అంటారు. జున్ను అంటే ఆవు, గేదె మొదలైనవి ఈనిన తర్వాత 2-3 రోజుల్లో పితికిన పాలు కాస్తే వచ్చిన గడ్డ. పాలు ఎంత గొప్పవి! రూపాలు మార్చుకుంటాయి, పేర్లు మార్చుకుంటాయి, ధర్మాలు మారతాయి. అయినా మౌలికంగా పాలే. పాలు బలవర్ధకమైన ఆహారం. వాటిలో మాంసకృత్తులు, కాల్షియం, విటమిన్లు, గ్లూకోజు వెంటనే లభిస్తాయి. నీళ్ల సంగతి చెప్పనక్కర్లేదు. తోడు పెట్టడం వల్ల అదనపు పదార్థాలతో పెరుగు తయారవుతుంది. వెన్నలో ఇతర పదార్థాలతో పాటు కొవ్వు శాతం ఎక్కువ. నెయ్యిని కాచినప్పుడు కొన్ని పోషక పదార్థాలు పోతాయి, కానీ ఇది పూర్తిగా కొవ్వు పదార్థం. ప్రసవించిన తల్లి పాలలో కొలెస్ట్రాల్ ఉంటుంది, అది చాలా మంచిది. పాలను గడ్డ కట్టిస్తే జున్ను తయారవుతుంది. వీటన్నింటిలో ఇతర గుణాలతో పాటు ప్రాథమికంగా క్షీరత్వమే ఉండటం విశేషం. అలాగే మనుషుల రూపాలు వేరైనా, స్వభావాలు వేరైనా, సాధకుల అభిరుచులను బట్టి దర్శనాలు వేరైనా అవన్నీ ఒకే మూలతత్వంలోని భాగాలే అంటున్నాడు వేమన. దాని పేరే బ్రహ్మం. కులం అంటే వంశం, జాతితో పాటు దేహం అని కూడా అర్థముంది. ఇక్కడ మాత్రం దేహమే. దేహానికి కూడా పాలకున్నంత వైవిధ్యం ఉంది అని తాత్పర్యం. రోజూ కనిపించే వస్తువుల ఆధారంగా వేమన ఎంతటి తత్వమైనా పిండగలడనడానికి ఈ పద్యం ఒక తర్కాన్. ఇది ఈ పద్య సారాంశం.